శక్తిపాత సాధకులందరికీ నా యొక్క శుభాశీస్సులు. నేను మీ Yogeshwari Parameshwari దేవిని మాట్లాడుతున్నాను. కుండలిని సాధనలో నా అనుభవాలు మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఒకరోజు ఇలాగే రాత్రి 10:30కి సాధనలో కూర్చున్నాను. ఉన్నట్టుండి సాధన కొనసాగుతుంది. గంట నుండి 2 గంటల ప్రాంతం గడుస్తుంది అన్నట్టు ఇంకా సాధనలో డీప్ స్థితికి వెళ్ళిపోయాను. ఆ సమయంలో ఒకసారిగా నా బాడీ పైకి లేచింది అన్నట్టు. అంటే పైకి లేవడము అంటే నా బాడీ కూర్చొనే ఉంది, ఇంకా శరీరం నుండి బయటకు వచ్చినట్టుగా అనిపించింది. వెంటనే నిలబడి చూసుకున్నాను ఇలా నా దేహాన్ని, అంటే సాధన చేస్తూ కూర్చున్నటువంటి శరీరాన్ని చూశాను అన్నట్టు. ఇంకా ఆ సమయంలో శ్రీనివాస్ గురువు గారు వచ్చారు. వచ్చేసి చేయి పట్టుకొని ఇంకా గాలిలో తీసుకెళ్తున్నారు. గురూజీ ఎక్కడికి, గురూజీ ఎక్కడికి అని అడుగుతున్నాను. గురువుగారు ఏమీ మాట్లాడడం లేదు, మౌనంగా ఉన్నారు, తీసుకెళ్తున్నారు అన్నట్టు. ఇంకా గాలిలో అంటే ఇటు ఆకాశంలో భూమి మీద కాకుండా మధ్యలో వెళ్తున్నాం అన్నట్టు. ఇంకా చెవులల్లో ఫుల్ గాలి వస్తుంది, అంటే స్పీడ్గా వెళ్తున్నాము. చాలా దూరం తీసుకెళ్లారు. అలా తీసుకెళ్ళి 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 ఒక అడవి ప్రాంతము, చాలా దట్టమైనటువంటి అడవి. అడవిలో అంత గాలిలో వెళ్తున్నటువంటి నన్ను అక్కడ వదిలేశారు. ఆ వదిలేయగానే అడవిలో చెట్ల ఆకులు రాలి శబ్దాలు ఉంటాయి చూడండి, ఎండిపోయిన ఆకుల శబ్దాలు, ఆ శబ్దాలు వచ్చేసాయి. అరే ఏంటి గురువుగారు ఇంత దట్టమైన అడవిలో నన్ను పడవేశారేంది? అటు ఇటు చుట్టూ చూస్తున్నాను, గురువుగారు ఉన్నారా ఏంటి అనేసి. గురువుగారు ఎక్కడున్నారు గురూజీ, శ్రీనివాస్ గురూజీ మీరు ఎక్కడున్నారు, నన్ను ఎక్కడ వదిలేశారేంటి, ఇక్కడ చాలా అడవి, నాకు భయం వేస్తుందని అరుస్తున్నాను. ఇంకా ఎక్కడున్నారు గురువుగారు, నన్ను తీసుకెళ్ళండి అని అరుస్తున్నాను. గురువుగారు కనిపించలే నాకు ఇంకక్కడ. అంతా అడవిలో ఆకుల శబ్దాలు, నేను నడుస్తూ ముందుకు అటు ఇటు తిరుగుతున్నాను, అసలు ఎవ్వరు కనిపించట్లేదు. నాకు కొద్ది దూరంలో ఒక కొండలా కనబడుతుంది. అది త్రిభుజాకారం, అంటే పిరమిడ్ షేప్లో ఉన్నటువంటి కొండ కనబడుతుంది అన్నట్టు. ఇంకా నేను అటు ఇటు మొత్తం చూసి గురుగారు లేరేంటి, గురువుగారు ఎక్కడున్నారు, చాలా భయం వేస్తుంది, ఇక్కడ ఎవ్వరు లేరు అని అడుగుతున్నాను. అసలు నన్నెందుకు ఇక్కడ వేశారు మీరు అని అడుగుతున్నాను. అసలు గురువుగారు లేరు అక్కడ. ఇంకా నేను కొద్దిగా నడుచుకుంటూ ఆకుల శబ్దాలు, గలగల శబ్దాలు వస్తున్నాయి, అలాగే నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇంకా కొండ దగ్గర వెళ్ళినా కానీ ఆ కొండ అంతా కూడా, ఆ ప్రాంతం అంతా కూడా ఆకులతో కప్పబడి ఉంది. ఆ కొండ కూడా కప్పబడి ఉంది అన్నట్టు. అలాగే చూస్తున్నాను, అరే ఇక్కడ చెట్లు, ఈ కొండ తప్పించి ఇంకొక మనిషి కనబడట్లేదేంది, అసలు గురుగారు ఇక్కడ ఎందుకు పడవేశారు నన్ను అని అనుకుంటున్నాను. బాధేస్తుంది ఇంకా, ఏంటి ఏం జరుగుతుందనేసి. నిజమైనటువంటి బాధ ఫీల్ అవుతున్నాను నేను. అసలు నన్ను ఇక్కడ ఒంటరిగా ఉన్నాను అనేటువంటి భావన కలుగుతుంది అక్కడ నాకు. అప్పుడు ఆ కొండ నుండి ఒక వెలుగు, అంటే రెండు కళ్ళ మాదిరిగా కనబడుతున్నాయి, చిన్న చిన్నగా రెండు కళ్ళ మాదిరిగా కనిపించి ఇంకా ఒక చిన్న వెలుగు వస్తుంది. చిన్న వెలుగు వస్తుంది ఏంది, ఇక్కడ ఎవరు అసలు, మీరెవరు అని అడుగుతున్నాను. ఆ కొండ ఉన్నట్టుగా ఉండి మనిషి ఆకారంలో కూర్చున్నట్టుగా అనిపిస్తుంది. అంత పెద్ద కొండ ఒక మనిషిలాగా అలా కనబడుతుంది అన్నట్టు. ఏంటి ఇంకా భయం వేస్తుంది, అరే ఇక్కడ ఎవరు లేరు, కొండ చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఆ తల వెంట్రుకలన్నీ వీరబోసుకున్నట్టుగా. అసలు యాక్చువల్గా నేను అక్కడ మోకాళ్ళ పైన కూర్చొని చూస్తున్నాను, నిలబడ్డదాన్ని మోకాళ్ళ పైన కూర్చున్నాను భయం వేసి. అక్కడ కూర్చున్న ప్లేస్ అంతా కూడా తన ఆ కొండ నుండి వచ్చినటువంటి వేర్లలాగా, పెద్ద పెద్ద వేర్లలాగా ఉన్నాయి. ఆ వేర్ల మీద కూర్చున్నట్టుగా అనిపించింది. ఆ వేర్లు కావు అవి, వెంట్రుకలు అలా కూడా అనిపిస్తుంది నాకు. ఈ రెండు కళ్ళలాగా అనిపించేసి వెలుగుల్లా కనబడుతున్నాయి. అసలు మీరెవరు అని ఇలా అడుగుతున్నాను, ఎవరు మీరు అని అడుగుతున్నాను. ఇంకా అలాగే చూస్తున్నాను, అటు భయపడుతున్నాను, ధైర్యంగా ఉన్నాను. ఏంటి ఎవరు వీళ్ళు, గురువుగా తీసుకొచ్చి ఇక్కడ పడేయడానికి కారణం ఏంటి, ఏదో కారణం ఉందున్నట్టుంది, కారణం అయి ఉంటుంది అని అనుకుంటున్నాను. అప్పుడు ఆ వెలుగు కాస్త ఎక్కువైపోతుంది అన్నట్టు. అరే వెలుగు వస్తుంది ఏంది, అది నా పైన పడుతుంది. ఆ వెలుగు వచ్చిన కొద్దీ నా ముఖం పైన మొత్తం కళ్ళు చిన్నగా నాయి క్లోజ్ అవుతున్నాయి. నా ఎదురుగా కొండ నుండి వెలుగు వస్తుంటే నా కళ్ళు మొత్తం క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయిన కొద్దీ నేను ఇంకా అలాగే కూర్చుండిపోయాను. ఇంకా ఉన్నట్టుండి ఆ వెలుగు కాస్త ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి ముఖం నుండి ఆ తేజస్సు, ఆ వెలుగుని, సూర్యకాంతి అంతటి వెలుగు వస్తుంది. ఆ వెలుగు హార్ట్ చక్ర మీద పడి చక్ర మొత్తం తిరుగుతుంది. ఇంకా నా ఐస్ మొత్తం ఓపెన్ అయిపోయాయి. అలాగే చూస్తున్నాను. ఇంకా చూడడం అంటే క్లోజ్ అయిపోయి కూర్చున్నాను అన్నట్టు. ఆ వెలుగు వచ్చేసి హార్ట్ చక్ర మొత్తం తిరుగుతూ ఉంది. బ్యాక్ సైడు ఇటు ఫ్రంట్ సైడు తిరుగుతుంది, విపరీతంగా తిరుగుతుంది. క్లాక్ వైజ్గా అన్క్లాక్ వైజ్గా తిరుగుతుంది. అలాగే చూస్తున్నాను. ఇంత ఎనర్జీ వస్తుంది, తట్టుకోలేకపోతున్నాను ఈ శక్తిని.
గురూజీ మీరే కాపాడాలి నన్ను, నాకు తెలియదు ఇంకా ఏం జరుగుతుందో తెలుస్తలేదు, ఏం జరగబోతుందో తెలుస్తలేదు, నన్ను మీరే కాపాడాలి అని మనసులో థాట్స్ రిలీజ్ అవుతున్నాయి. అట్లా కొద్ది సమయం అంతా కూడా ఆ వెలుగుతో నా శరీరం అంతా నిండిపోయింది. నిండిపోయి ఉన్నట్టుండిగా శక్తి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నా శరీరం నుండి దూరమైన కొద్దీ నా కళ్ళు తెరుచుకుంటున్నాను. ఇంకా నా ఐస్ ఓపెన్ అయిపోయి చూస్తున్నాను. చిన్నగా చూసేసరికి ఎక్కువ వచ్చినటువంటి ఆ వెలుగు చిన్నగా అయిపోయింది. మళ్ళీ అయిపోయి ఒక్కసారిగా ఒక వృద్ధుడు, అంటే స్వామీజీ ముఖంలాగా కనిపిస్తుంది. ఆ కొండ మొత్తం ఒక ముఖమే, తన వెంట్రుకలు జుట్టు మొత్తం వేర్లై పారుతుంది, అలా ఉందన్నట్టు. ఆయన రూపం దర్శనం అయిపోయి ఇంత గడ్డము, కళ్ళు, ముఖము మొత్తం ఒక స్వామీజీ లాగా కనిపించేసి ఇంకా మాయమైపోయింది. నేను ఉన్నట్టుండి ఇంకా ఏం జరుగుతుందో తెలియదు, ఇంకా కాసేపు ఉంటే అనేసి ఇంకా నేను కళ్ళు తెరిచేసరికి ఇంట్లో ఉన్నాను. ఎంత అద్భుతమైనటువంటి శక్తిని ఫీల్ అయ్యానంటే హార్ట్ చక్ర మొత్తం ఓపెన్ అయిపోయింది ఆ వెలుగుతోని. అలాంటి భావన కలిగింది. ఇది మీ అందరికీ ఒక 5-10 నిమిషాలలో షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా చాలా టైం పట్టింది. ఆ శక్తిని ఫీల్ అవుతుంటే నిజంగా అనుభూతి కలిగింది. రియల్గా నేను అక్కడికి వెళ్ళానేమో అనిపించింది. వెళ్ళడం కాదు, రియల్గా సూక్ష్మ శరీరంతో వెళ్ళడం జరిగింది. అది అనుభూతి చెందాను అన్నట్టు. అదెవరో కాదు, స్వామి గంగాధర తీర్థ మహారాజ్ గురూజీ లాగా అనిపించింది నాకు. చాలా అద్భుతంగా అనిపించింది. ఆ శక్తిని ఫీల్ అయ్యాను. నిజంగా గురువుల బ్లెస్సింగ్స్ చాలా ఉన్నాయి నా పైన అని చాలా ఆనందంతో. ఇలాగే చెప్పాలంటే గురువుల అనుగ్రహం లేనిది మనం సాధనలో ముందుకు వెళ్ళలేము. కర్మ ప్రక్షాళన అనేది అంత ఈజీగా జరగదు అని అర్థమైంది. నిజంగా భగవంతుడు కూడా తీర్చలేనటువంటి కర్మ ఒక గురువులు మాత్రమే ప్రక్షాళన చేయగలరు అనేటువంటి ఒక ఎరుక కలిగింది నాకు. నా పైన గురువుల అనుగ్రహం ఎంతో ఉంది అని నాకు ఆ భావన చేసింది. ఇంకా గురువులకి నమస్కారం చేసుకొని నన్ను ఇంకా సాధనలో ముందుకు తీసుకెళ్ళండి, అసలు ఏం జరుగుతుందో తెలియదు, జరగబోయేది తెలియదు, ప్రజెంట్లో ఉంచండి నన్ను, ఎలాంటి మాయ నన్ను కబలింప చేయకుండా నన్ను కాపాడండి గురువులని వేడుకున్నాను. ఇంకా వేడుకొని సాధనలో ముందుకు వెళ్ళాలని వారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. Thank you God for everything. God bless you all divine souls.